హాయ్ టు ఆల్ అండి, I'm Renuka. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తికి మీరు ఈగో చూపిస్తున్నారట, తను మిమ్మల్ని ఇతరుల ద్వారా ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారట. మరి మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. నాది వీడియో మేకింగ్ అనేది కొంచెం స్టోరేజీ ప్రాబ్లం వల్ల లెంత్ అనేది పెంచలేకపోతున్నాను. కానీ ఎనర్జీస్ ఎలా వస్తే మీకైతే అలాగే చెప్పడం అనేది అయితే జరుగుతుందండి. మీ వ్యక్తికి మీరు ఈగో చూపిస్తున్నారని ఆ వ్యక్తి ఎందుకు అనుకుంటున్నారు అలా చూద్దాం. మీకు కార్డ్స్ అయితే తీసి ఫస్ట్ వన్ వచ్చేసి మూన్ కార్డ్ వచ్చిందండి. సెకండ్ వన్ వచ్చేసి టవర్ వచ్చేసింది. థర్డ్ వన్ వచ్చేసి నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చిందండి. ఫోర్త్ వన్ వచ్చేసి నైన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. ఫిఫ్త్ది వచ్చేసి టూ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ అయితే వచ్చిందండి. అలాగే సిక్స్త్ది వచ్చేసి హెర్మెట్ ఎనర్జీ వచ్చింది. సెవెంత్ది వచ్చేసి సన్ కార్డ్ అండి. ఎయిత్ వన్ వచ్చేసి సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. నైన్త్ వన్ వచ్చేసి త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందండి. టెన్త్ వన్ వచ్చేసి సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. వీటి వల్ల మీ వ్యక్తికి మీరు ఈగో చూపిస్తూ ఉన్నారు, తనని రిజెక్ట్ అనేది చేస్తూ, అంటే మీరు ఇప్పుడు స్ట్రక్ అయిపోయి ఆ పర్సన్ని మిమ్మల్ని స్ట్రక్డ్ పొజిషన్లో పెట్టారు. బట్ ఏంటంటే ఈ వ్యక్తి తప్పు తను చేస్తారు, ఇతరుల పైన నెట్టేయడం తనకు ముందు నుంచి ఉన్న అలవాటే. మీతోటి on and off situations create చేయడం, మీ ఎమోషన్స్ తోటి ఆడుకోవడం, మిమ్మల్ని అన్ని విధాలుగా ఇబ్బంది పెట్టడం, తనకి నచ్చినప్పుడు ఉండడం, నచ్చనప్పుడు వెళ్ళిపోవడం, ఇలా చేస్తూ మీకు కొన్ని సంవత్సరాలైనా కొన్ని నెలలైనా మీరు విడిపోయి వైఫ్ అండ్ హస్బెండ్ అయినా లవర్స్ అయినా ఎవరైనా కూడా మీ వ్యక్తి మాత్రం చాలా స్వార్థపరులు. వారి యొక్క స్వార్థానికి మీరు బలైపోవడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ వ్యక్తి ఏమంటున్నారంటే మీరే ఈగో చూపిస్తున్నారంటే తనకి మీ దగ్గరికి వచ్చే ఉద్దేశం ఉంది, కానీ మీ దగ్గరికి వస్తే మీరు అరుస్తారు, తనకి ఇలా ఎందుకు చేశారని గొడవలు పెట్టుకుంటారు అని అనుకుంటూ ఉన్నారు. అంటే గొడవల గురించి భయపడి కూడా ఈ యొక్క వ్యక్తి బ్యాక్ స్టెప్ అనేది వేస్తూ ఉన్నారు. తను ఉన్న దగ్గర కూడా తనకి డైలీ గొడవలే అవుతున్నాయి. తను ఎవరి దగ్గర అయితే ఉన్నారో థర్డ్ పార్టీ దగ్గర, ఫ్యామిలీ అయినా, రొమాంటిక్ అయినా, ఒక ఆఫీస్లో బాస్ అయినా, లేదా ఇంకా ఇతరత్ర ఏ వర్క్ చేసినా ఎవరైనా కూడా తనకి మీకు మధ్యలో ఉన్న సిచ్యువేషన్స్ తోటి ఆ పర్సన్ పోరాడుతున్నారు. మీరేమో ఈగో చూపిస్తూ ఉన్నారు. అందువల్ల ఆ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టాలి అనుకుంటూ ఉన్నారు.
చూడండి, అంటే ఆల్రెడీ రియలైజేషన్కి బదులు మిమ్మల్ని కూడా తనలాంటి సిచ్యువేషన్లోకి లాగాలని చూస్తున్నారు. అది ఎలా చేయాలనుకుంటూ ఉన్నారంటే ఒక మీకు ఒక తెలిసిన వ్యక్తిని కానీ, అంటే మీ యొక్క రిలేటివ్స్ కానీ, లేదంటే ఫ్రెండ్సా, లేదా ఏదైనా మీకు ఎక్కడైనా కొనుగోలు కానీ, లేదా ఏదైనా అమ్మే దగ్గర కొనే దగ్గరనైనా మీ యొక్క అవసరం వారికి ఉన్న మీకు ఏర్పడుతుంది కదా, అలాంటి సిచ్యువేషన్స్లో ద్వారా అది ఫ్యామిలీ మెంబర్స్ అయినా బ్లడ్ రిలేషన్ అయినా ఎవరో ఒకరి ద్వారా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉన్నారు. అంటే ఇతర థర్డ్ పార్టీల ద్వారా తను మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఒక పైశాచిక ఆనందం అనేది పొందాలని కూడా మీ వ్యక్తి చూస్తూ ఉన్నారు. చాలా స్వార్థపరులండి. వాళ్ళని చాలా వేగంగా పం పంపించాలి మీ లైఫ్లోకి అని ఆలోచించుకుంటున్నారు. అంటే మిమ్మల్ని తను అనుకున్నట్టుగా ఆట జరగడం లేదు. అంటే తను ఎలా ఒక రూట్ మ్యాప్, బ్లూ ప్రింట్ అనేది తీసుకొని వెళ్ళడం అనేది జరిగింది. అలా జరగకపోవడం వల్ల ఇది ఇలా చే జరగకూడదు, నేను ఎలా అనుకుంటున్నానో అలా జరగాలి అని వ్యక్తి అనుకుంటున్నారు. కొన్ని పని దగ్గర కూడా డీప్ థింకింగ్ అనేది చేస్తూ ఆ వర్క్ కంటే కూడా మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. అంటే మీకు ఎలా కీడు చేయాలి అనేసి ఇలాంటి వ్యక్తిత్వం అండి. జగులవుతున్నారు, రెండు సిచ్యువేషన్స్ మధ్యలో జగులు అనేది అవుతున్నారు. మీకు క్లోజ్గా ఉండే వాళ్ళతోటే మీకు నైట్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ, ఇది రీయూనియన్ కార్డ్ అంటే ఆ వ్యక్తి రీయూనియన్ కంటే కూడా మేము మీరు ఇగ్నోర్ చేస్తున్నారనేసి, మీరు ఎగో చూపిస్తున్నారనేసి మీకు సంబంధించిన వాళ్ళతోటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉన్నారు. మీరు హ్యాపీగా ఉండడం తనకి ఇష్టం లేదు. తను రెండు వేల సిచ్యువేషన్స్ మధ్యలో జగులవుతున్నారు. హెర్మెట్ ఎనర్జీ వచ్చింది. తనకి కొంత డిప్రెషన్ ఉంది, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, రకరకాల సిచ్యువేషన్స్ మధ్యలో ఆ పర్సన్ కూడా నగిలి అంటే నలింపు ఒక నగ నలిగిపోవడం అనేది జరుగుతుంది. తను కూడా ఇలా అవుతున్నా తనలో ఎలాంటి రియలైజేషన్ అయితే లేదు. మళ్ళీ ఇదేంటంటే ఈ బాధ అనేది మళ్ళీ కొత్తగా మీరు తను చెప్పినట్టు వింటే బాగుంటుంది అని కూడా తను అనుకుంటూ ఉన్నారు. అంటే తను ఎన్ ఏది చెప్తే దానికి మీరు తల ఊపాలి. అంటే గతంలో మీరు అలాగే ఉండేవాళ్ళు, తన పైన మీరు అరిచేవారు కాదు, తనని క్వశ్చన్ చేసేవాళ్ళు కాదు. ఎప్పుడైతే మీ ఇద్దరి మధ్యలో తను థర్డ్ పార్టీస్ని ఇన్వాల్వ్ చేస్తూ, అన్నోన్ పర్సన్స్ని ఇన్వాల్వ్ చేస్తూ ఈ గొడవలు అనేది తను పెంచినవి కానీ మీరు క్రియేట్ చేసినవి కాదు. తనకి మీ మీ యొక్క ఎమోషన్స్ తోటి ఆడుకుంటూ ఈ థర్డ్ పార్ట్ పార్టీలను మీ పైనకి గొడవకు పెట్టేసి, అంటే గొడవ పెట్టుకోమని చెప్పి ఇది మీ వ్యక్తి ఆ థర్డ్ పార్టీలతోటి క్లోజ్గా మూవ్ అవడం, ఇలాంటివి చేస్తూ కూడా మీ ఎమోషన్స్ తోటి ఆడుకున్నారు. అట్లయినా కొద్ది రోజులు మీరు భరించడం అనేది జరిగిందండి. బట్ మీరు కూడా ఎవరికైనా పదే పదే మనం తగ్గాల్సి వచ్చినప్పుడు ఆ బంధం అనేది మనకు అవసరం లేదు కదా. అలాంటి సిచ్యువేషన్స్లో మీరు బ్యాక్ స్టెప్ అనేది వేయడం, మీ లైఫ్ ఏదో మీరు చూస్ చూజ్ చేసుకోవడం, చాలా పెయిన్ అనేది అనుభవించారు. మామూలుగా కాదండి, మీరు విపరీతమైన పెయిన్ అయితే పడ్డారు. మీ లైఫ్లో కిడ్స్ ఉన్నా లేదంటే అన్మ్యారీడ్ పీపుల్ అయినా ఎవరైనా కూడా తను యొక్క రిలేషన్ మీకు టాక్సిక్ రిలేషనే కానీ మీ పర్సన్ది హెల్దీ రిలేషన్ అయితే కాదు. ఇప్పుడు ఆ పర్సన్ ఏమనుకుంటున్నారంటే తన చుట్టూ ఉన్న వాళ్ళు టాక్సిక్ పీపుల్, అది తనకి తెలుసు. తెలవడం వల్ల తను ఏమనుకుంటున్నారు, తన జెన్యునిటీ కోల్పోవడం అనేది జరిగింది. దానివల్ల మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలని చూస్తున్నారు. అంటే ఈ థర్డ్ పార్టీలను కూడా మీ పైన ఇబ్బంది పెట్టడం వల్ల మీరు మళ్ళీ తన దగ్గరికి వెళ్తారనేది తన యొక్క ఇమాజినేషన్. అలా చేస్తూ మిమ్మల్ని ప్రెజర్ అనేది పెట్టిస్తూ మీరు తన లైఫ్లోకి వెళ్ళాలి అని ఆ పర్సన్ చూస్తున్నారంటే తనకి తగ్గడానికి ఇగో అడ్డొస్తుంది, మీరు ఇగో చూపిస్తున్నారు. మీరు గతంలో ఎలా అంటే మనం ఒక డాగ్కి ట్రైనింగ్ ఇస్తే అది మన వెనకాలే తిరుగుతూ ఉంటుంది కదా, అలా చేసేవాళ్ళు అనమాట. అలా ఉన్న మీరు ఇప్పుడు ఒక లయన్ టైప్లో తను ఏంటంటే మొత్తం టిట్ ఫర్ టాట్ లాగా చేస్తూ ఉన్నారు. ఇది తను భరించలేకపోతున్నారు. కుక్క కాటుకు చెప్పు దెబ్బ అనేలాగా చేయడం వల్ల కూడా మీ వ్యక్తి మీ యొక్క ఎనర్జీస్ని చూసి భయపడుతున్నారు. దానివల్ల కూడా తను మీ లైఫ్లోకి రావాలంటే ఆలోచిస్తున్నారు, రీయూనియన్ కోరుకుంటున్నారు. తను హండ్రెడ్ పర్సెంట్ మీ మనసులోకి రా మీ లైఫ్లోకి రావాలి, మీ మనసులో తనే ఉండాలి అనేసి. అంటే మీ లైఫ్లో ఏం జరుగుతుందో కూడా తనకు అర్థం కావడం లేదు. మీరు భయపడుతున్నారా, లేదంటే తనని తన లైఫ్లో నుంచి పూర్తిగా లెఫ్ట్ అయి వెళ్ళిపోవాలని చూస్తున్నారా, తనకు అర్థం కావడం లేదు. దానివల్ల కూడా ఈ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారు. మీ లైఫ్లో ఇంకెవరైనా థర్డ్ పార్టీస్ ఉన్నారేమో అనే ఎలాంటి థింకింగ్ ఉంది. ఎందుకంటే తను మీకు థర్డ్ పార్టీ వల్ల చాలా పెయిన్ ఇచ్చారు. అలా ఏమైనా చేస్తున్నారా, సెలబ్రేషన్ మోడ్లో ఉన్నారా, తన లైఫ్లోకి రారా ఇకపైన అనేలాంటి ఎనర్జీస్ కూడా ఇక్కడ రిఫ్లెక్ట్ అవుతున్నాయి. Six of cups energy, reunion అనేది హండ్రెడ్ పర్సెంట్ కోరుకుంటున్నారు. అంటే తన చైల్డ్హుడ్లో తను చూసిన రకరకాల వింత మెంటాలిటీ, వింత పర్సన్స్ వల్ల తను ఇలా మీతో బిహేవ్ చేయడం అనేది జరిగింది. లేదంటే ఈ పర్సన్కి మీకు రిలేషన్ ఏర్పడిన కొత్తలో మీరు బాగానే ఉండేవాళ్ళు. దానివల్ల ఈ పర్సన్ థర్డ్ పార్టీస్ని ఇన్వాల్వ్ చేస్తూ వాళ్ళతోటి ఎక్కువగా ఎంటర్టైన్మెంటు, మీతోటి జెన్యునిటీగా లేకున్నా ఉన్నట్టుగా నటించిన తనే ప్రపంచం అనుకొని మీరు జీవించారు. అసలు మీకు తను ఎప్పుడు ఎమోషనల్గా కనెక్ట్ అవ్వలేదు, జెన్యునిటీ అనేది లేనే లేదు మీ రిలేషన్లో. ఎప్పుడు తను టాక్సికే టాక్సిసిటీ చూపెట్టారు. అయినా మీరు భరించడం అనేది జరిగింది. తన కోసం మీరు ఉన్నారు, ఎన్నెన్నో సాక్రిఫైస్ చేశారు. ఫైనల్గా ఆ పర్సన్ మిమ్మల్ని సాక్రిఫైస్ చేసినా కూడా మీరు క్షమించి వదిలేశారు. అయినా కూడా తను ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మిమ్మల్ని నైంటీ నైన్ పర్సెంటేజ్ డ్యామేజ్ చేసినా ఇంకా మీరు హ్యాపీగా ఉన్నారు. అంటే తన దారిలోకి మీరు వెళ్ళడం లేదు. ఇప్పుడు మీరు మీ యొక్క మీకంటూ కూడా ఒక ఆత్మాభిమానం, సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఉంటుంది కదా, అది మీరు దెబ్బ తీసుకోదలుచుకోకుండా మీరు బ్యాక్ స్టెప్ అనేది వేసి నువ్వు నా దగ్గరకు వచ్చినప్పుడే చూసుకుంటా, ఏం జరుగుతుందో అదే జరుగుతుంది అనే విధంగా మీరు ఉండడం వల్ల కూడా మీ పర్సన్ యొక్క ఈగో అనేది హర్ట్ అయిపోయిందనమాట. దానివల్ల ఈ పర్సను మిమ్మల్ని మీకు సంబంధించిన వాళ్ళతోటి, దగ్గర వాళ్ళతోటి, అది బ్లడ్ రిలేషన్ అయినా, ఫ్రెండ్స్ అయినా, మీకు తనకి మ్యూచువల్గా ఉన్న వాళ్ళైనా, మీ బిజినెస్లో అయినా, ఎక్కడ ఉన్నా కూడా మీరు ఏ వర్క్ చేసినా అలాంటి వాళ్ళతో మిమ్మల్ని అయితే ఇబ్బందులు పెట్టాలని చూస్తూ ఉన్నారు. తన యొక్క రాశులు వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీనరాశి అండి మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి. అలాగే వృషభ, కన్య, మకర రాశి, మేష, సింహ, ధనస్సు రాశి కూడా రావడం అయితే జరిగింది. వారి యొక్క లెటర్స్ అండి, మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి letter R letter, O letter, I letter, C letter, X letter, F letter, U letter, D letter, V letter ఇవి రావడం అయితే జరిగింది. క్యూ లెటర్ కూడా వచ్చిందండి. మీ ఎనర్జీస్ని చూసి తను తట్టుకోలేకపోతున్నారు. అట్లానే తనకి ముఖం కూడా చెల్లడం లేదు. దానివల్ల బ్యాక్ స్టెప్ అనేది వేస్తున్నారు. తన యొక్క డేట్ ఆఫ్ బర్త్లు అండి seven fourteen twenty ten thirty అండి, three zero eight twenty five thirty one twenty eight twenty three four two twenty two eight nine one sixteen twenty four ఇలాంటి నెంబర్స్ అయితే రావడం అయితే జరిగిందండి. డేట్ ఆఫ్ బర్త్లు ఈ ఇప్పుడు నేను చెప్పిన ఎనర్జీస్ మీకు కనెక్ట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి, లేదంటే వేరే వాళ్ళకి రెజినేట్ కావడం అనేది జరుగుతుంది. ఛానల్ని మాత్రం లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బై, సీ you అండి.